హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా నేనైతే ఇక్కడ ఫాస్ట్గా రెడీ అవుతూ ఉన్నాను. మా పిల్లలు ఇద్దరు అయితే పడుకో ఉన్నారండి. ఇది ఒక వన్ వీక్ బ్యాక్ వీడియో అనమాట. అంటే వరలక్ష్మి వ్రతం ఉంటుంది కదా, దానికన్నా వన్ వీక్ ముందు వీడియో అండి ఇదైతే. ఎప్పుడో షేర్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు టైం అయితే అస్సలు కుదరట్లేదు. ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేస్తూ ఇంట్లో అన్నీ నేనే చేసుకోవాలి. ఇంకా టైం టు టైం అన్నీ అయిపోవాలంటే ఇలా వీడియోస్ అనేవి లేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎడిటింగ్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా యూట్యూబ్ అంటే. సో చేసే వాళ్ళకే తెలుస్తూ ఉంటుందిలేండి. ఇక్కడైతే నేను శారీ కట్టుకున్నాను. ఎన్నిసార్లు చూసుకుంటున్నానో బాగా వచ్చిందా బాగా వచ్చిందా అని చెప్పి. చాలా డేస్ తర్వాత శారీ కట్టుకున్నాను కదా, సో నాకే కొత్తగా అనిపించింది. ఇంకా మా ఆయన అయితే బాగుంది అని చెప్తూ ఉన్నారు. మార్నింగే వెళ్ళి అమ్మవారికి పాలాభిషేకంకి అన్నీ ఇచ్చేసి వచ్చామండి. వచ్చి ఇక్కడైతే టిఫిన్ చేసేసి ఇంకా రెడీ అయ్యాము. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళేసి వచ్చేస్తాను ఆఫ్టర్నూన్ లోపు అని చెప్పేసి వెళ్తున్నారు. నేనైతే ఇంకా వంట చేయాలి కదా, సో చికెన్ తీసుకురా అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఆయన వెళ్ళిపోయాక నా కోసం మా పాప కోసం దోశలు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను అద్దంలో చూసుకుంటూ ఉన్నానా, ఇంకా నా దోశ చూడండి ఎలా అయిపోయిందో, ఒక అప్పడం లాగా అయిపోయింది. సో అదే చూపిస్తున్నాను మీకు. మాట్లాడదామంటే ఇంటి దగ్గరే అండి టెంపుల్ అయితే. సో బాగా సాంగ్స్ పెట్టేస్తున్నారు, మంచి మంచి సాంగ్స్ అన్నీ, డీజే సాంగ్స్ అలాంటివన్నీ పెట్టున్నారు. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి పెట్టలేదు.
అటు చూడు.
ఇంకా నేనైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేసాము. ఇక్కడైతే దోశలు కూడా వేసుకొని తినేసామండి. ఆలోపు మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అనమాట, తనైతే దుర్గా, మా పిల్లలతో ఆడుతూ ఉంది. ఇంకా వీళ్ళిద్దరికీ స్నానం చేయించేద్దాం అనుకుంటే పట్టు శారీ వేసుకున్నాను కదా, చాలా జాగ్రత్తగా చేయించాలి. కొంచెం నలిగినా ఏదైనా కొంచెం అలా ఇలా అయినా కూడా మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటాను, అబ్బా తీసేసి చేసుకుంటే బాగుండు అనేసి. కట్టుకున్నంత వరకు ఒక బాధ అండి, దాన్ని మేనేజ్ చేస్తూ వర్క్ చేయాలంటే కష్టము. ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఆఫీస్కి వెళ్ళినా లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళకి అలాంటప్పుడు వెళ్ళినప్పుడు కట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది, ఏ వర్క్ చేయం కదా. సో ఇలాంటప్పుడు పట్టు చీరలు కట్టుకొని ఏదైనా వర్క్ చేయాలి అంటే కొంచెం దాని మీద ఏమన్నా పడుతుందేమో లేకపోతే ఏమన్నా అయిపోతుందేమో అనుకొని జాగ్రత్తగా చేస్తాను నేనైతే. నాకు అంత ఇష్టం అండి శారీస్ అంటే. చాలా చాలా ఇయర్స్ మెయింటైన్ చేస్తాను అనమాట. నీట్గా ఎలా కొన్నామో అలానే ఉంటాయి నా దగ్గర శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అలానే ఉంటాయి అన్నమాట. నా పెళ్ళప్పుడు చాలా డ్రెస్సెస్ అసలు కొత్తలా ఉన్నాయి, అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేసాను, కొన్ని కొన్ని ఇచ్చానండి, చాలామందికి ఇచ్చేసాను. ఇక్కడైతే ఇంకా మా పాపకి తను చూపించిన డ్రెస్ చూపిస్తేనే స్నానం చేస్తుంది, లేదంటే వేరే డ్రెస్ వేస్తానన్నామంటే ఏడుస్తూనే ఉంటుందండి, అసలు ఏడుపు ఆపదు. ఇంకా అదే చెప్తూ ఉన్నాను ఇక్కడ.
సో ఇంకైతే తనకి ఇష్టమైన డ్రెస్ తీయమని చెప్తుంది. లోపల ఈ సైడ్ కబోర్డ్ తీస్తే అక్కడ ఉందన్నమాట, పెద్ద పెద్ద ఫ్రాక్స్ ఉంటాయి కదా, అవి చూపిస్తుంది. అవి వెయ్యి మమ్మీ నాకు ఈరోజు బర్త్డే అని చెప్తుంది. ప్రతిరోజు బర్త్డే బర్త్డే అని చెప్పి ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అన్నీ వేయమంటుంది. అవి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండించుకోదు, మళ్ళీ తీసే తీసే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. వేస్తే ఒక గోల, వేయకపోతే ఇంకొక గోల అనమాట. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా పిల్లలకు కూడా స్నానం చేయించేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. చెప్పాను కదా మార్నింగే పాలాభిషేకంకి అన్నీ ఇచ్చేసి వచ్చామండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అందరం వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నాము. పూజారి అయితే అన్నీ రెడీ చేశాక ఫోన్ చేశారనమాట మా మామయ్యకి. ఇంకా మేమందరం వెళ్ళి ఇక్కడైతే దండం పెట్టుకుంటూ ఉన్నాము. అక్కడ మా అత్త ఇంకా తన నీలిమ అందరూ హాయ్ చెప్తున్నారు మీకు. సో ఇక్కడ మళ్ళీ అయితే వంట చేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోవాలి. మధ్యాహ్నం నుంచి చాలా బాగుంటుంది. ఇంకా ఏవేవో చేస్తారండి, ఇంటింటికి రావడము అంటే డ్యాన్స్లు వేయడము, పలకలు కొడతారు కదా అవన్నీ వేసి ఇంటింటి దగ్గరికి వచ్చి ఆడతారనమాట. సో అవన్నీ జరుగుతాయి. ఈరోజైతే ఆ గుళ్ళో పనిచేసే వాళ్ళకి వంటలు పెడుతున్నారండి, అంటే భోజనాలు పెడుతున్నాము. వాళ్ళ కోసం అయితే ఇక్కడ వంట చేస్తూ ఉన్నానండి. చికెను చికెన్ ఫ్రై అయితే నేను చేస్తున్నాను. ఇంకా మా అత్త అయితే గోంగూర చికెన్ చేస్తుంది అనమాట. అంటే రైసే అడిగారు వాళ్ళు, బిర్యానీ అలా ఏం వద్దు అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అలా చేస్తున్నాము.
ధనుషు నాకు ఈనానా ఈనానా
గోంగూర చికెన్, నార్మల్ చికెన్ ఫ్రై, రసము, ఇంకా రైస్ అనమాట. సో ఇక్కడ మా పాపకైతే ఆ ఫ్రాక్ వేయమని చెప్పింది, ఇంకా అది వేసాను.
ఈనానా.
కొంతసేపు అయితే ఆడుతుందన్నమాట. ఫైనల్గా వాళ్ళందరూ వచ్చి భోజనం చేసేసి వెళ్ళిపోయారండి. ఇంకా అప్పుడు వీడియో తీయచ్చు అనుకుంటారేమో, వాళ్ళు ఎవరో తెలియదు కదా, వీడియో తీస్తే మళ్ళీ ఏదన్నా కొంచెం మొహమాట పడి తినకుండా అలా ఉంటారని చెప్పి తీయలేదు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయాక టూకి ఇక్కడ మేము లంచ్ వేసుకొని తింటూ ఉన్నాము. తను దుర్గా అండి, అదే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి. సో చాలా బాగా వచ్చాయి కూరలు అయితే. ఇలా చాలా మందికి చేసినప్పుడు మామూలుగా అయితే చెడిపోతూ ఉంటాయి కదా, కానీ చాలా బాగున్నాయండి ఈరోజు అయితే, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. నేను ఫైవ్ మంత్స్ తర్వాత గోంగూర తింటున్నాను. నాకు అలా అనిపించిందో లేకపోతే బాగున్నాయో తెలీదు. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.